హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఇదిగోండి బొప్పాస్కాయ తోటి మనము హల్వా చేసుకుందాము. పచ్చి బొప్పాస్కాయ అండి. ఇదిగోండి హల్వా చేసి చూపిస్తాను. మొత్తం చెక్కు తీసేసి తురుముకొని నేను చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి మొత్తం ఇట్లా చెక్కు తీసేసుకోవాలి. కాయ మొత్తం ఇట్లా చెక్కు తీసేసుకున్నాను. పచ్చికాయ అయితే చేస్తున్నానండి నేను. కొంచెం పండుకాయతో కూడా చేసుకోవచ్చు, పచ్చికాయతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పచ్చికాయ అయితే చేస్తున్నాను. కట్ చేసేసి తురిమేసుకుందాము. పచ్చిగా ఉంది కదా, కొంచెం గట్టిగా ఉంటుంది అండి. ఇట్లా ముక్కలు కోసేసుకొని ఇట్లా పెద్ద దాని మీద తురిమేసుకోవాలండి. మనం తురుముకున్న దాంట్లో పెద్దవి ఉంటాయి కదా నందరాలు, దాంతో తురిమేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇవి ఇట్లా కాయ మొత్తం నేను ఇట్లా తురిమేసి చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం నేను బొప్పాస్కాయ తురిమేసి పెట్టేసానండి. చూసారు కదా, ఇట్లా పెద్ద దాని మీద తురుముకుంటే మనకి ఇట్లా మంచిగా పొడుగు పొడుగ్గా వస్తుంది బాగా. ఇప్పుడు నేను హల్వా చేసి చూపిస్తాను అండి. స్టవ్ ముట్టించి ఒక బాండీ పెట్టుకున్నాను. నెయ్యి వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్లు. నెయ్యి బాగా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి వేసేసాను 2 స్పూన్లు. కరిగినాక ఇదిగోండి నెయ్యి కరిగిపోయింది కదా, మనం జీడిపప్పు బాదం పప్పు వేస్తున్నాను. ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి వేగిపోయింది కదా, తీసేస్తున్నాను. ఇదిగోండి అదే నెయ్యిలోకి, నెయ్యి ఎట్లా ఉంది కదా, ఆ నెయ్యిలోకి మనం తురుముకున్న బొప్పాస్కాయ వేసుకున్నాం. ఇదిగోండి ఈ నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేగేటప్పటికి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా ఫ్రై చేసుకున్నాం. ప్రస్తుతానికైతే కొంచెం వేసి ఆ ఉన్న నెయ్యిలోనే ఫ్రై చేస్తున్నానండి. కొంచెం వేగినాక ఇంకొంచెం నెయ్యి వేస్తాను. ఇట్లా ఫ్రై చేసుకుంటా ఉన్నాం. ఇదిగోండి మనం ఫ్రై చేసే కొద్దికి మనకు మొత్తం క్వాలిటీ తగ్గుతూ ఉంటుంది, దగ్గరికి అవుతూ ఉంటుంది. ఇట్లానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం బొప్పాస్కాయలో నీరు ఉంటుంది కదా, ఆ నీరుతోటే మొత్తం బాగా మెత్తగా ఉడికిపోతుందండి. మనం ఇప్పుడు నెయ్యి కూడా వేసాం కాబట్టి ఆ నెయ్యికి మొత్తం ఉడికిపోతుంది. ఇట్లా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇట్లా కలుపుతూ ఉండండి. అండి నీరు మొత్తం పోయింది. ఇప్పుడు మనము ఒక కప్పు పాలు పోసుకుంటున్నాను నేను. ఒక కప్పు పాలు పోసేసి ఉడికించేసుకున్నాము. పాలల్లో కొంచెం సేపు ఉడికించుకుందాం, ఒక 2 నిమిషాలు. తర్వాత షుగర్ వేసేసుకుందాం. ఇదిగోండి పాలల్లో ఉడికిపోయింది కదా, నేను షుగర్ వేస్తున్నాను. మీ షుగర్ పట్టి వేసుకోండి. నేను ఒక కప్పు షుగర్ వేస్తున్నానండి ఈ కప్పుతోటి. మీరు ఎంత తినగలరో అంత వేసేసుకోండి. షుగర్ వేసుకొని కూడా కలిపేసేసేయండి. షుగర్ కూడా బాగా కరిగేదాకా.
ఇదిగోండి, బాగా కలిపేసేసి ఒక 2 నిమిషాలు ఉంచేసుకోండి. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి. ఇదిగోండి, మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసేసాను. నెయ్యి షుగర్ రెండు వేసాను. బాగా కలుపుదాము. బాగా దగ్గర ఉడుకుతుంది. ఇప్పుడు మంట మీడియంలో పెట్టించుకొని ఉడికిచ్చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం బాగా. అంటే ఇప్పుడు రెండు ఇలాచీలు ఇట్లా దంచేసేసాను నేను. ఇలాచి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. అయిపో వచ్చిందండి. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి తీసేసుకుందాం. ఇదిగోండి, బాగా దగ్గర ఉడికిపోయింది. చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇంకా మనం జీడిపప్పు బాదం పప్పు వేసేసుకుందాము. వేసేసుకొని కలిపేసుకొని గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా ఇదిగోండి, అయిపోయిందండి మన పచ్చి బొప్పాస్కాయతో హల్వా అండి. సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనం బీట్రూట్ హల్వా, క్యారెట్ హల్వా అట్లా చేసుకుంటాం కదా, అట్లానే పప్పు బొప్పాస్కాయతో కూడా మనం హల్వా చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.